social media ఎంతో మంది జీవితాలను మార్చేస్తుంది. మొన్నటికి మొన్న పాకిస్తాన్లోని చాయ్ వాలాను ఏకంగా మోడల్నే చేసింది. సోషల్ మీడియాలో ఇస్లామాబాద్ లో చాయ్ అమ్ముకుని బ్రతికే సాధారణ కుర్రాడు అర్షద్ ఖాన్ ఫోటో బయటకు రావడంతో రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయిపోయాడు. ఇంత గుడ్ లుకింగ్ కలిగిన వ్యక్తి మా యాడ్ ఏజెన్సీతో పనిచేయాలంటే మాతో పనిచేయాలని క్యూ కట్టాయి. ఇక ఇప్పుడు ఓ అమ్మాయి వంతు. ఈసారి పాకిస్తాన్ కాదు, నేపాల్. ఓ అందమైన అమ్మాయిపై social media మనసు పడింది. కూరగాయలు అమ్ముకునే అందమైన నేపాలీ అమ్మాయి ఫోటోలు సందడి చేస్తున్నాయి. Tharkari wali హ్యాష్ ట్యాగ్ తో ఈ ఫోటోలు బాగా షేర్ అవుతున్నాయి. రూపచంద్ర మహాజన్ అనే వ్యక్తి చిత్వాన్ బ్రిడ్జ్ గోర్ఖా వద్ద చేపలు పట్టే ప్రదేశంలో ఆమె కూరగాయలు అమ్ముతుండగా ఈ ఫోటోలు తీశాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా సోషల్ మీడియా సెలబ్రిటీని చేసింది.
గూగుల్ ప్లే, యాపిల్ స్టోర్స్ నుంచి న్యూసు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.